Anantapuram జిల్లా గుత్తి పట్టణంలో సిపిఐ మహాసభలు ఘనంగా నిర్వహించారు. బుధవారం స్థానిక R&B అతిథి గృహం నుండి నిజాం ఫంక్షన్ హాల్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగినది. అక్కడ సమావేశపరచిన సభకు సిపిఐ పట్టణ కార్యదర్శి రాజు యాదవ్ అధ్యక్షతన ముఖ్య అతిథులుగా విచ్చేసిన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి జగదీష్, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి వీరభద్రస్వామి, సహాయ కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ భారతదేశ స్వతంత్రం కోసం నిరంతరం కష్టపడి ప్రాణత్యాగాలు కూడా లెక్కచేయకుండా పోరాడిన ఏకైక పార్టీ సిపిఐ. నేడు అనేక రాజకీయ పార్టీలు పుట్టుకొస్తున్నాయి. అయినా భారత కమ్యూనిస్టు పార్టీకు నేటికి తగ్గటం లేదు. అనేక ఉద్యమాలు చేస్తుంది. ప్రతి ఉద్యమం వెనక సిపిఐ ప్రజా సంఘాల పాత్ర కీలకం వహిస్తున్నది. అలాంటి పార్టీ మహాసభలు మనము నిర్వహించుకున్నందుకు సంతోషంగా ఘనంగా ఉన్నదని వారు తెలిపారు. మరియు పేదలకు పన్నుల, విద్యుత్ భారాలు పడకుండా చూడాలని సిపిఐ పార్టీ అనేకమార్లు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేసిన గతంలో వైఎస్సార్ ప్రభుత్వం కేంద్రానికి, ఆదానికి తలవంచి విద్యుత్ ఒప్పందాలు చేసుకుంది. నేడు టిడిపి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అమలు పరుస్తుంది. ఈ విద్యుత్ స్మార్ట్ మీటర్లు వల్ల ఒక సంవత్సరానికి 17,845 కోట్లు వసూలు చేసింది. ఇలా సర్చార్జీలని మొదలగు పన్నులు ప్రజలపై పెనుభారం మోపుతోంది. దీన్ని సిపిఐ ఖండిస్తుందన్నారు. ఈ సమస్యను క్షేత్రస్థాయి కూడా తీసుకువెళ్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిక చేశారు. మరోపక్క P4 అనే విధానాన్ని తీసుకొచ్చి కొన్ని కుటుంబాలు అధికారులు, ప్రజాప్రతినిధులు దత్తకు తీసుకుంటున్నామని పత్రికల్లో వస్తున్నాయి. మేము P4కు వ్యతిరేకులం కాదు. ఆంధ్రప్రదేశ్లో అనాథలు వేలాది మంది ఉన్నారు. మీరు రైల్వే స్టేషన్లోనూ బస్టాండ్ దగ్గర భిక్షమెత్తుకునే పరిస్థితి రాకుండా ఈ P4ల పొందవరిస్తే చాలా సంతోషిస్తామన్నారు. స్థానిక పట్టణంలో ఇళ్ల స్థలాల కోసం వేలాది అర్జీలు ఇచ్చిన నేటికి పరిష్కారం కాలేదు. వీటిని వెంటనే పరిష్కారం చేయకపోతే సిపిఐ పట్టణ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ప్రజలకు మేమే సిపిఐ పార్టీగా ఇళ్ల స్థలాలు పంచుతామని సంబంధిత అధికారులకు హెచ్చరిక చేశారు. మరోపక్క రైతులను ఆదుకుంటున్నామని రైతు సుఖీభవ కింద 7,000 వారి అకౌంట్లో వేస్తున్నారు. రైతులు భిక్షగాళ్లు కాదు. వారికి పంట పండించే దానికి ప్రతి ఎకరాకు సాగునీరు, విత్తనాలు, ఎరువులు, పనిముట్లు 90% సబ్సిడీతో ఇచ్చి ఆదుకుంటే రైతులకు న్యాయం చేసినట్లు ఉంటుందని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ప్రసన్న మండల కార్యదర్శులు రామదాసు, రాజు యాదవ్, సిపిఐ నాయకులు నజీర్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ సిపిఐ పార్టీ సభ్యులు, ఆటో కార్మిక సంఘాల నాయకులు, హమాలీ సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, కాంగ్రెస్ ముఖ్యంగా ఈరోజు మూడేళ్లకోసారి ఆనవాయితీగా సిపిఐ పార్టీ గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు కూడా మహాసభలు నిర్వహించుకుంటాం. ఆ మహాసభల్లో భాగంగానే ఇక్కడ గుత్తిలో కూడా టౌన్ది రూరల్ది కలిపి ఒకే రోజు మహాసభలు పెట్టుకున్నాం. మరలా 9, 10 తారీఖుల్లో గుంతకల్ టౌన్ రూరల్ మండల పార్టీది అక్కడ మహాసభ జరుగుతుంది. తర్వాత అనంతపూర్లో మొత్తం అన్ని మండలాలు పూర్తయి అన్ని నియోజకవర్గాల్లో పూర్తయిన తర్వాత జిల్లా స్థాయిలో 12, 13 తారీఖుల్లో అక్కడ మహాసభ జరుగుతుంది. ఇట్లా 26 జిల్లాల్లో మహాసభలు పూర్తయిన తర్వాత రాష్ట్ర మహాసభ ఒంగోలులో 23 నుంచి 26 వరకు జరుగుతుంది. ఇట్లా భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో మహాసభలు అయిపోయిన తర్వాత సెప్టెంబర్ నెలలో జాతీయ మహాసభ పంజాబ్ రాష్ట్రంలోని చండీగఢ్లో 22 నుంచి అక్కడ జరుగుతుంది. ఈ మహాసభలో రాష్ట్ర స్థాయిలో చేసినటువంటి కార్యక్రమాలు, అందులో వచ్చినటువంటి అనుభవాలు, సాధించిన విజయాలు, దాంట్లో వచ్చినటువంటి చేదు అనుభవాలను కూడా మనం సమీక్ష చేసుకొని రానున్న మూడేళ్లకి భవిష్యత్ కార్యక్రమాన్ని మనం ఏ విధంగా మన పార్టీని క్రియాశీలకంగా అభివృద్ధి చేయాలా, ఏ విధంగా అన్ని వర్గాల్లో మన పట్టు సాధించాలా అనే విషయాల్ని మాట్లాడుకొని ఒక నూతన నాయకత్వాన్ని మన గుత్తిలో మన గతంలో ఉన్న నాయకుల్ని స్మరించుకుంటే మన మహాసభ కన్నా ముందు గతంలో వీరారెడ్డి, కాసా లక్ష్మణ, తర్వాత మస్తాను, తర్వాత మన రాము, వెంకటప్ప, వీళ్ళంతా కూడా ఈ యొక్క గుత్తిలో నాయకత్వం వహించి పేద ప్రజల కోసము, కష్టజీవుల కోసము పోరాడి తుది వరకు కూడా ఎర్ర జెండా నీడన ఉండి ప్రాణాలు వదిలినారు. వాళ్ళందరూ కూడా సిపిఐ పార్టీ పీడిత ప్రజల కోసం పనిచేస్తుంది, పేద వర్గాల కోసం పనిచేస్తుంది. అందుకోసమే భూమి కోసం, భుక్తి కోసం మొట్టమొదట కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ఆవిర్భవించింది. అదేవిధంగా ఈరోజు ఈ సంక్షేమ పథకాలు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఇళ్ళు కానీ ఇవన్నీ వస్తున్నాయంటే కమ్యూనిస్ట్ పార్టీ సుదీర్ఘ పోరాటాల వల్లనే ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. మొట్టమొదటి కమ్యూనిస్ట్ పార్టీనే దున్నేవాడికే భూమి ఇవ్వాలని నినాదం ఇచ్చింది. ఇల్లు స్థలాలు లేని వాళ్ళకి ఇల్లు స్థలాలు ఇవ్వాలని నినాదం ఇచ్చింది. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని నినాదం ఇచ్చింది. మొట్టమొదటి కమ్యూనిస్ట్ పార్టీనే పేదవాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని, వికలాంగులకి, వృద్ధులకి పెన్షన్ ఇవ్వాలని మొట్టమొదటి నినాదాలు ఇచ్చింది.
ఏదో కొద్ది కాలంలో కాదు, వైఎస్ఆర్ పార్టీ మాదిరి కొద్ది కాలంలో జన్మించింది కాదు. కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాల క్రితం జన్మించింది. రేపు 1925 డిసెంబర్ 26వ తారీఖు వస్తే 100 సంవత్సరాలు పూర్తి అవుతాయి, 100 ఏళ్ళు పూర్తి అవుతాయి. ఈ దేశంలో మొట్టమొదట ఆవిర్భవించింది కమ్యూనిస్ట్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మిగతా పార్టీలు ఎక్కడా లేవు, వేరే రాష్ట్రాల్లో కూడా లేవు. భారతదేశం అంతా కూడా రెండే పార్టీలు, ఒకటి కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్, రెండోది భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ రెండు పార్టీల చరిత్ర 100 సంవత్సరాలకు అంత వచ్చింది. మన పార్టీ చరిత్ర 100 సంవత్సరాలకు వచ్చింది. ఈ రకంగా ఈ భూములన్నీ కూడా జమీందారుల చేతుల్లో, భూస్వాముల చేతుల్లో ఉండేటివంతా వందలు, వేలు, లక్షల ఎకరాలు. తర్వాత నవాబులు అక్కడ హైదరాబాద్లో జాగీర్దారులు వాళ్ళ చేతుల్లో ఉండేటివి. మరి ఆ భూములన్నీ దున్నేవాడికి భూమి ఇవ్వాలని అందరికి కూడా భూ పంపకాలు దేశవ్యాప్తంగా జరిపించింది. భూ సంస్కరణ చట్టాన్ని అమలు జరిపించింది. 100 ఎకరాల కన్నా ఎక్కువ ఉండకూడదని చెప్పనని పోరాడింది కమ్యూనిస్ట్ పార్టీ. అదేవిధంగా ఈ గుత్తి పట్టణంలో కూడా, గుత్తి రూరల్ ఏరియాలో కూడా మొత్తం అంతా కూడా ఈరోజు సిపిఐ కాలనీ, సిపిఐ ఆఫీస్ ఉందంటే అవన్నీ పేద ప్రజల పోరాటం వల్ల, కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా పోరాటం వల్లనే అవన్నీ కూడా అభివృద్ధి అయినాయి. అవన్నీ కూడా పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు వచ్చినాయి, ఇండ్లు కట్టుకున్నారు, రోడ్లు అయినాయి, మురికి కాలువలు వచ్చినాయి. తర్వాత భూమి లేని వాళ్ళకి 5 ఎకరాల భూమి వచ్చింది, హరిజన గిరిజనులకు భూములు వచ్చినాయి. ఇవన్నీ కూడా 100 సంవత్సరాల కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రలో సాధించినటువంటి మహాఘట్టాలు. అంతేకాకుండా ఈ దేశంలో పాలెగాళ్ళ రాజ్యము, అదేవిధంగా సామంతరాజుల రాజ్యము, లేకపోతే జమీందారుల రాజ్యం ఉండేదాన్ని మరి ఈరోజు రాజభరణాలు రద్దని అవన్నీ కూడా చేయించింది కమ్యూనిస్ట్ పార్టీనే.
మోపుతుంటారు. మనం ఇంటి స్థలాలు మరి ఒకటే కాకుండా ప్రభుత్వం ఏ నడుస్తున్నాయో దానిపైన రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిలుపిస్తుంది. ఆ పిలుపులో భాగంగా ఈ 3 సంవత్సరాలు గ్యాస్ ధరలు అయితేనేమి, కరెంటు ఛార్జీలు అయితేనేమి, మరి అదేవిధంగా మరి మనము మళ్ళా ఈ గుత్తిలో ఉన్నటువంటి సమస్యలు, నీటి సమస్య పైన కూడా పెద్ద ఎత్తున ఈ మధ్యకాలంలో మనకు కొద్ది మంది కొత్త వాళ్ళు వచ్చినారు, మిగతా వాళ్ళంతా మంది కూడా పాత వాళ్ళే ఉన్నారు. నీటి సమస్య మీద పెద్ద పెద్ద ఎత్తున మనము ఒక 300 మందితో ఈ నీళ్ల గురించి ధర్నా చేశాం. అంటే దీంట్లో టీడీపీ వాళ్ళు కూడా మనతో కలిసి వచ్చి మరి ధర్నా చేశారు. ధర్నా చేసినప్పుడు వెంటనే కలెక్టర్ స్పందించి ఒక 50 లక్షల రూపాయలు బోర్లు అక్కడక్కడ వేపించి అక్కడ ఆ ట్యాంకులన్నీ పెట్టించి నీటి సప్లైకి వాళ్ళు పూనుకున్నారు. దానికి ముఖ్య కారకుడు మన జగదీష్ అన్న. దాంట్లో నియోజకవర్గం కార్యదర్శి మరి వీరభద్రస్వామి రౌండ్ టేబుల్ సమావేశం వేసి అందరినీ కూడా అక్కడ అన్ని పార్టీలు, ఆల్ పార్టీలు అందరినీ పిలిచి మాట్లాడి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని మనము ఇక్కడ నుండి ఊరేగింపు ద్వారా తీసుకుంటే ఒక 50 లక్షల రూపాయలు మరి శాంక్షన్ అయ్యి బోర్లు మీకు అక్కడక్కడ అవార్డులలో కొత్త బోర్లు వేస్తున్నారు. ఊరికనే రాలేదు. మీరంతా మనమంతా పార్టీ వాళ్ళు పోరాటం చేసింటే ఆ కార్యక్రమం అయింది. అంతేకాకుండా మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు రైతులకు 7,000 రూపాయలు మనం 20,000 డిమాండ్ చేశాం. భూమి పంట నష్ట పరిహారం చెల్లించాలని చెప్పి పెద్ద ఎత్తున మనము పెద్ద ఎత్తున జిల్లా వాళ్ళంతా కూడా జగదీష్ అన్న, రామకృష్ణ, మరి మన జిల్లా కార్యదర్శి జాఫర్ అన్న వీళ్ళందరూ వస్తే గొజ్జపల్లి ఏరియాలో ఉన్నటువంటి ఆ చేన్లన్నీ కూడా చూపించి ఈరోజు ఆ రోజు మళ్ళీ అక్కడ ఆ రైతులకు సంబంధించిన నష్టపరిహారం కూడా ఈరోజు అన్నదాత సుఖీభవ కింద డబ్బులు పడుతున్నాయి అంటున్నారు కదా, ఇప్పుడు అవి ఇంకా కొద్దిగా పడలేదు. అట్లా దానిపైన పోరాటాలు కూడా మరి రాష్ట్ర నాయకులు గుర్తుకొస్తే చేశాం ఈ కార్యక్రమాలన్నీ కూడా.
రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి త్రిబుల్ ఇంజిన్ సర్కార్ అంటే నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మూడు ఇంజిన్లు కలిసి ప్రభుత్వాన్ని పరిపాలిస్తూ ఉన్నాయి. కానీ ఈ యొక్క బీజేపీతో జత కట్టిన తర్వాత తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు నందమూరి తారక రామారావు విధానాల్ని వదిలేసి ఈరోజు నరేంద్ర మోడీ యొక్క విధానాలను అనుసరిస్తూ ఉన్నారు. అందుకనే నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్, బీజేపీ కనుసన్నల్లో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం నడుస్తూ ఉంది. వారి ఆదేశాల ప్రకారము జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ ఏ విధంగా కార్పొరేట్లకు ఊడిగం చేస్తూ ఉన్నాడో రాష్ట్రంలో కూడా ఈరోజు కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసి ఈరోజు రాష్ట్రంలో ధాన్యాన్ని పండించేటువంటి రైతుకి అన్యాయం జరిగే విధంగా చిన్న చూపు చూస్తూ ఉంది ఈ ప్రభుత్వము. అందుకోసమే వాళ్ళు సంవత్సరానికి 20,000 ఇస్తాం రెండు ప్రభుత్వాలు కలిసి అని చెప్తా ఉన్నారు. 20,000 వారం రోజులు కూలీలకు కూడా రైతులకు సరిపోవు. ఈరోజు ఆహార ధాన్యాల్ని పండించేది రైతన్నలు. ఆ రైతన్నలకు అవసరమైనటువంటి చర్యలు ఏం తీసుకోవాలో స్వామినాథన్ కమిషన్ చెప్పింది. రైతులకు కావాల్సినటువంటి భూములకు సాగునీరు, అదేవిధంగా రైతులు ఉపయోగించేటువంటి ఈ యొక్క మందులకు, క్రిమిసంహారక మందులకు, ఎరువులకు 50% రాయితీ ఇవ్వాలని, వాళ్ళ గిట్టుబాటు ధర కల్పించాలని, దాంతోపాటు వాళ్ళు వాడేటువంటి పనిముట్లకు కూడా 50% రాయితీతో ఇవ్వాలని స్వామినాథన్ కమిషన్ చెప్పింది. ఆ యొక్క విధానాల్ని అనుసరించి ఈ ప్రభుత్వము ఆ స్వామినాథన్ యొక్క కమిషన్ యొక్క నిర్ణయాలను అమలు జరిపితే ఖచ్చితంగా రైతన్నలు బాగుపడతారు, ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ మాదిరి ముందుకు పోతుంది, అభివృద్ధి చెందుతుంది. కానీ కేవలం ఏదో కొన్ని సోలార్ కంపెనీలు వస్తేనో లేదా కొన్ని విండ్ కంపెనీలు వస్తేనో ఈ రాష్ట్రం అభివృద్ధి అయినటువంటి కాంక్షలో ఈ యొక్క ప్రభుత్వం ఉంది. అందుకోసమే వేల ఎకరాలు, లక్షల ఎకరాలు వాళ్ళు కట్టబెడతా ఉన్నారు. దానివల్లే రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి అవుతుంది, మూడు పూలు ఆరుకాయలు అవుతుందని వాళ్ళు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇది కేవలము చంద్రబాబు నాయుడు యొక్క విధానం కాదు, నరేంద్ర మోడీ విధానాలు ఇక్కడ రాష్ట్రంలో కూడా అమలు జరుపుతూ ఉన్నారు. దానికనే ఈ ప్రభుత్వానికి రోజు రోజుకి ప్రజా వ్యతిరేకత ఎదురవుతుంది. దానికోసం ప్రభుత్వము ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు మొట్టమొదటి ఎన్టీఆర్ అమలు జరిపినాడు, అమలు జరిపి అభివృద్ధి గారిని చూపించాడు. ఆ పంధాలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము అదేవిధంగా ఈ యొక్క చంద్రబాబు నాయుడు నడవాలని, తెలుగుదేశం పార్టీ ముందుకు పోవాలని చెప్పి సిపిఐ పార్టీగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా మా పార్టీ మహాసభలు గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు జరుగుతున్నాయి. పేద ప్రజల సమస్యలు, రైతాంగ సమస్యలు, మహిళల సమస్యలు, వ్యవసాయ కూలీల సమస్యలు, కార్మికుల సమస్యలు అన్నీ కూడా చర్చించి వాటిపైన ఆందోళన కార్యక్రమాలను ఈ మహాసభలో తీసుకుంటాము. భవిష్యత్తులో రానున్న 3 ఏళ్లలో క్రియాశీలకంగా ఉద్యమించి ఈ రాష్ట్రంలో ఈ త్రిబుల్ ఇంజన్ సర్కార్కి ఒక సరైన ప్రత్యామ్నాయాన్ని కలిపేదానికి భావ సారూప్యత కలిగిన పార్టీలను కలుపుకొని సమైక్య ఉద్యమానికి కూడా సిపిఐ పార్టీ శ్రీకారం చుడుతుంది.
మళ్ళీ జీప్ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ మహాసభల సందర్భంగా 24 మహాసభల సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మహాసభలు మరి ఈరోజు ఈ మహాసభలకి ముఖ్య ముఖ్య అంశాలు వచ్చేసి మాకి మరి 3 సంవత్సరాలుగా జరిగే ఆనవాయితీ ప్రకారం జరుగుతున్నాయి. ఈ ఆనవాయితీ భాగంలోనే మరి పట్టణ కార్యదర్శులు, మండల కార్యదర్శులు ఎన్నుకుంటారు. ఈ ఎన్నుకునే పద్ధతిలోనే ఈరోజు మరి పట్టణ కార్యదర్శి రాజుని ఈ మహాసభలో ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మండల కార్యదర్శిని కూడా రామదాస్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ స్ఫూర్తితో మరిన్ని ఉద్యమాలన్నీ కూడా మరి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం మా పైన ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తాను.
పార్టీ సిపిఐ మండల 24వ మహాసభలు నిర్వహించుకోవడం జరిగినది. దీనికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జగదీశన్న గారు, నియోజకవర్గ కార్యదర్శి వీరభద్రస్వామి గారు, మండల కార్యదర్శి రామదాస్ గారు, పట్టణ సహాయ కార్యదర్శి నజీర్ గారు ఎన్నుకోవడం జరిగినది. కాబట్టి ఖచ్చితంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏది సమస్య వచ్చినా ఏది వచ్చినా ప్రజల తరఫున పోరాడతాం, ఖచ్చితంగా పోరాటం చేస్తామని, అదే విధంగా ఇళ్ల స్థలాల కోసం అర్జీలు ఇచ్చాము. అదే అర్జీలని స్వీకరించి ఖచ్చితంగా వాళ్ళకి పట్టాలు వచ్చే వరకు పోరాడతామని పట్టణ పార్టీ తరఫున విప్లవానందనాన్ని తెలియజేస్తాము.